భయ్యా, జానీ మాస్టర్ మీద వచ్చిన ఎలిగేషన్ని పోలీసులు కన్సిడర్ చేసి పరారీలో ఉన్న జానీ మాస్టర్ అయితే పట్టుబడ్డాడు, అరెస్ట్ అయ్యాడు అని అయితే తెలిసింది. ఇంకొకటి, మన Pawan kalyan గారు వాళ్ళ బ్రదర్ నాగబాబు గారు దీనికి కొంచెం ఆయన చేసిన ట్వీట్ అనేది చాలా కాంట్రవర్సీ క్రియేట్ అవుతుంది. జనసేన పార్టీలోని మెంబర్ ఆయన చేసిన ఈ ట్వీట్ ఏదైతే ఉందో అది చాలా చాలా పెద్ద కాంట్రవర్సీకి దారితీసింది. ఏంటి అంటే, అరెస్ట్ అయ్యి ఆరోపణలు వచ్చిన వెంటనే ఖైదీ ఎవరు అవ్వరు, అది కోర్టులో రుజువై సాక్ష్యాధారాలతో రుజువై అరెస్ట్ అయ్యి శిక్ష పడితే అప్పుడు తను ఖైదీ అవుతాడు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి అనే విధంగా ఆయన ట్వీట్ ఉంది. దీనికి తోడు మన ఆటా సందీప్ గారి వాళ్ళ వైఫ్ ఆటా జ్యోతి గారు తను కూడా ఒక వీడియో చేశారు. ఆడపిల్లల మీద బ్యాడ్గా బిహేవ్ చేస్తే ఎలాంటి ఇబ్బందులు పెట్టినా కూడా శిక్ష పడాలి, కానీ ఇలాంటి వాటన్నిటినీ మనసులో పెట్టుకొని చాలామంది ఆడవాళ్ళు తన అతి తెలివి ఉపయోగించి బాగా ఫేమ్ వచ్చిన వాళ్ళని ఇలా నాశనం చేస్తున్నారు అనే విధంగా ఒక వీడియో చేశారు. ఇందులో మళ్ళీ ఇంకొన్ని కొన్ని విషయాలు అయితే చాలా వినిపిస్తున్నాయి. ఏంటి, నియర్లీ 6-7 ఇయర్స్ నుంచి అబ్యూస్కి గురవుతున్న ఆ ఎవరైతే కేసు పెట్టారో ఆ లేడీ ఎందుకు ఇన్ని రోజులు బయటికి రాలేదు, దీని వెనక ఎవరున్నారు, ఇప్పుడు ఎందుకు అంత ధైర్యం వచ్చింది? ఇదే ఎవరైతే కేసు పెట్టారో ఇదే ఉమెన్ చాలా చోట్ల చాలా సార్లు జానీ మాస్టర్ వల్లే నా గోల్ రీచ్ అవుతున్నాను, చాలా సినిమాలు కొరియోగ్రఫీ చేశాను, చాలా పెద్ద పెద్ద స్టార్లతో పనిచేశాను అనే మాట చాలా సందర్భాల్లో చాలా మీడియాస్కి చెప్పింది. అదేంటి ఇప్పుడు ఎందుకు ఇలా బయటకు వచ్చి చెప్తుంది? దీనికి తోడు మన జానీ మాస్టర్ గారు వాళ్ళ వైఫ్ కూడా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత నుంచి ఇలాంటి అలిగేషన్ స్టార్ట్ అవుతుంది, అంతకుముందు ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అనే మాట అయితే ఆవిడ చెప్పడం జరిగింది. ఇంకోటి ఈవిడ అంటున్న ఎగ్జాక్ట్ వర్డ్ ఏంటంటే, మా భర్త మీద ఎవరో బురద చల్లుతున్నారు తప్ప ఆయన అలాంటి వాడు కాదు. ఒకవేళ నిజంగానే జానీ మాస్టర్ అలా చేసి ఉంటే ఆయనతో విడాకులు తీసుకోవడానికి రెడీగా ఉన్నాను అనే ఒక పెద్ద స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. మన పోలీసులు బాగానే స్ట్రిక్ట్గా వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే అసోసియేషన్స్ కావచ్చు, డ్యాన్స్ అసోసియేషన్ అండ్ మన టీఎఫ్ఐ కూడా చాలా సీరియస్గా తీసుకుంది ఈ ఇష్యూని. కొరియోగ్రాఫర్ అసోసియేషన్లో అధ్యక్షుడిగా ఉన్న మన జానీ మాస్టర్ని కూడా సస్పెండ్ చేయాలి అని భారీగా దీని గురించి ప్రెస్ మీట్లు ఇలా బాగానే జరుగుతుంది. బట్ ఇక్కడ ఏంటి మెయిన్గా అంటే పోలీసులు కూడా దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు బాగా. ఎవరు ఏది తప్పుగా మాట్లాడకండి, ఏది పడితే అది మీకు తెలిసి తెలియక ఏది అసలు చేయకండి అని అయితే పోలీసులు అయితే స్ట్రిక్ట్గా వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మెడికల్ టెస్టులు కూడా జరుగుతున్నాయి అని అయితే బయటికి బాగా వినపడుతుంది. ఇందులో కూడా ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే Allu Arjun గారి గురించి చాలా కాంట్రవర్షియల్ ఇష్యూ అవుతుంది. ఎందుకు అంటే ఎప్పుడైతే ఈవిడ కేసు పెట్టి పెట్టగానే వెంటనే నేను జానీ మాస్టర్ నుంచి ఎలాంటి ఇబ్బంది నీకు నిజంగా జరిగి ఉంటే నా సైడ్ నుంచి అంటే నేను చేసే సినిమాల్లోంచి కావచ్చు, లేదంటే మా గీతా ఆర్ట్స్ నుంచి జరిగే సినిమాల్లోంచి కావచ్చు, నీకు అవకాశాలు ఇస్తాం అనే మాటనైతే ఆయన ట్వీట్ చేశారు. ఇది కొంచెం చాలా కాంట్రవర్షియల్గా జరుగుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మన పుష్పలో ఉన్న మచ్చ జగదీష్ బ్రో తను చేసిన మిస్టేక్ అప్పుడు కూడా తనే తన వల్ల ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని తెలిసిన వెంటనే Allu Arjun గారే ప్రొడ్యూసర్స్తో మాట్లాడి ఆయన బెయిల్ మీద తీసుకురావడం అయితే జరిగింది. ఇది రియల్గా జరిగింది. దీన్ని బేస్ చేసుకొని దాన్ని దీన్ని అన్నీ కలిపి Allu Arjun గారిని మళ్ళీ ట్రోల్ చేయడం మొదలెట్టారు. ఇది ఎవరు చేస్తున్నారా అనేది మీకు తెలుసు. ఏంటంటే ఇది చాలా పెద్ద ఇష్యూలా మారబోతుందా అనే డౌట్ అయితే నాకు చాలా ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకు వీళ్ళందరినీ లాగుతున్నారు అనే మాట అయితే నాకు క్లియర్గా అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆయన ఏదో మంచి ఉద్దేశంతో అనే ఉండొచ్చు, కానీ అది మనం మంచిగానే తీసుకోవాలి. కానీ మరీ ఎంత ట్రోలర్స్కి ఎందుకు ఎంత ట్రోల్ చేస్తున్నారు అనేది ఎగ్జాక్ట్ థింగ్ నాకైతే అర్థం కావట్లేదు. సో వెయిట్ చేద్దాం, క్లియర్ ఎవరు తప్పు చేశారు, ఎవరిది తప్పు ఏంటి, ఎవరు వెనక ఎవరు ఉన్నారు అనేది క్లియర్గా తెలిసే వరకు వెయిట్ చేద్దాం. బట్ దీని మీద మీ ఒపీనియన్ ఏంటి అంటే Jani మాస్టర్ చేసి ఉంటారా, లేకుంటే కావాలని ఎవరైనా బురద చల్లుతున్నారా, ఎవరైనా వెనకుండి చేయిస్తున్నారా అనే కోణంలో చాలా విమర్శలు అయితే బయటకు వస్తున్నాయి. దీనిపైన మీ ఎగ్జాక్ట్ ఒపీనియన్ ఏంటో కామెంట్ అయితే చేయండి. డైలీ అప్డేట్స్ కావాలి అంటే do follow. Thank you.